హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు December 3వ తారీఖు 2025వ సంవత్సరం. ఇంకా మనకి అనంతపురం మార్కెట్లో రేట్లు అయితే అప్డేట్ అయితే రాలేదు. ప్రస్తుతానికి మనకి పులివెందుల మార్కెట్లో రేట్లు మాత్రమే అప్డేట్ అయితే వచ్చినాయి. అవి మాత్రమే ఇప్పుడు చెప్పడం అయితే జరుగుతుంది ఈ వీడియోలో. ఇక పులివెందుల మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయినాయి అని కనుక చూసినట్టయితే మార్కెట్కి అయితే ఈరోజు 21 టన్నుల 730 కేజీలు అయితే చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే స్టార్టింగ్ రేట్ వచ్చి 8,000 రూపాయల నుంచి మొదలైంది. ఇక మధ్యస్థంగా మాత్రం బాగానే పెరిగింది. ఈరోజు మార్కెట్లో 13,000 అయితే పోవడం అయితే జరిగింది మధ్యస్థంగా ధర. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు నిన్నటితో పోలిస్తే ఈరోజు తగ్గిందనే చెప్పొచ్చు. ఈరోజు మార్కెట్లో వచ్చేసి టాప్ 16,000 మాత్రమే పోవడం అయితే జరిగింది పులివెందుల మార్కెట్లో. ఇక చూద్దాం రేపు ఎలా ఉంటుంది అన్నది. అలాగే అనంతపురం మార్కెట్లో అప్డేట్ రాగానే మీకు వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే చేసుకుని అయితే వీడియో చూడండి. Thank you for watching. జై హింద్.